బాగా చదువుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేదా? లేదా కొంతమంది చెప్పట్లేదు నాకు సరిగా. హ్యాండ్ రైజ్ చేయండి. ఫస్ట్ క్లాస్లో ఎంతమంది పాస్ అవుతారు మీలో? అంటే ఫస్ట్ క్లాస్ అంటే అరవై పర్సెంట్ అందరికీ వస్తుందా? లాస్ట్ ఇయర్ ఏమైనా సగం అయితే ఎంత వస్తుందమ్మా? ఫిఫ్టీ వస్తుందా? పైకి వెళ్ళాలి hand. Okay, good, very good. ఎంతమంది లాస్ట్ ఇయర్ ఫస్ట్ గ్రేడ్ ఎలా ఉందా మీకు? ఇంక్లూడింగ్ సప్లిమెంటరీ చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యారు. సెకండ్ ఎవరు? సెకండ్ ఎవరు? సెకండ్ ర్యాంక్ ఎవరు?
చెప్పండి మీరు సెకండ్ ఎవరు వస్తున్నారు?
చెప్పట్లా. సరే, ఇప్పుడు ఇతనే తీసుకోండి. ఇతనికి మీకు తేడా ఏంటి? ఇప్పుడు బయాలజికల్ సైన్స్ ఇప్పుడు చదువుతున్నాం కదా, రెండు చెవులు అందరికి ఉన్నాయా? అన్ని పార్ట్స్ ఉన్నాయి కదా అందరికి. ప్రాబ్లం ఏంటి? ఎందుకు ఫస్ట్ మిగతా వాళ్ళు ఎందుకు మార్క్స్ తక్కువ వస్తున్నాయి? తక్కువ మార్కులు వచ్చేవాళ్ళు తేడా ఏంటి? మీకు ఐడియా ఉందా? తేడా ఏంటి? అందరం అందరూ ఒకటే ఈక్వల్ కదా. సో తేడా ఏంటంటే ఒకరికి ఒక్కొక్క ఐక్యూ లెవెల్ ఉంటుంది. అంటే ఐక్యూ లెవెల్ అంటే మీ ఆలోచన కావచ్చు, లేదు మీరు ఆలోచించే విధానం కావచ్చు, ఒకటి చదివినప్పుడు మీకు గుర్తుండేది కావచ్చు, ఒకటి చదివినప్పుడు మీకు అర్థమయ్యేది కావచ్చు, ఎలా అర్థమవుతుంది అంతే కదా. సో అది తేడా ఉంటుంది. కానీ అల్టిమేట్గా ఏమవుతుందంటే ఇతనికి ఒకసారి చదివితే వచ్చేస్తుంది. సపోజ్ అమ్మాయికి టూ టైమ్స్ చదివితే టూ టైమ్స్ చదివితే అర్థమవుతుంది. అప్పుడు ఇద్దరు ఏమవుతారు? ఈక్వల్ అవుతారా? కొంచెం ఈక్వల్ అవుతారు కదా. ఇంకొకరు ఉన్నారు, అమ్మాయికి త్రీ టైమ్స్ చదివితే అర్థమవుతుంది. ఇది ఆ స్టేజ్కి రావడానికి ఈ అబ్బాయికి ఎంత అండర్స్టాండ్ చేసుకుంటాడో అంత దానికి. అప్పుడు ఏం చేయాలి? ఈయన లెవెల్కి అందరు రావాలంటే ఏం చేయాలి? ఇతను ఒక గంట చదివాడు అనుకో, మీరేం చేయాలి? టూ అవర్స్ చదవాలి. నాలుగు అర్థమైందా? అదే హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ అంటే ఏం లేదు, మీరు ఆ స్టేజ్కి రావడానికి మీరు ఎన్ని గంటలు ఎక్కువగా మీకు అర్థమయ్యేలాగా చదువుతారో అదే తేడా, అంతే. సో అందరికీ ఒకే విధంగా ఉండదు కాబట్టి I Q level I Q level reach కావాలంటే ఏం చేయాలి? కష్టపడాలి. ఓకే, సో ఇంకా డౌన్ చేయాలి. మీరు చెప్పేది Back side ఉన్నది.
Back side sir. Back side D N T వాళ్ళది హాస్టల్ ఉంది సార్. అది ఇప్పుడు హాస్టల్ మూసేస్తాం, హాస్టల్ ఉపయోగం లేదు. దాన్ని మనం ఏదన్నా
మీరు ఒక అప్లికేషన్ పెట్టండి ఆర్టీఓ గారికి, మేము వెరిఫై చేసి రిపోర్ట్ పంపించండి. And will take the decisions. Okay,
ప్రమాదం.
private outlet చూడడం జరిగింది. సో అలాగే అదర్ ఇన్స్టిట్యూషన్స్ కూడా చూస్తున్నాం. సో దీంతో పాటు ఉల్లి రైతులుగా మనం తెలుసు మీకు అందరికీ మన పన్నెండు వందల రూపాయలు ఎంఎస్పి ప్రకటించడం జరిగింది ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు. అన్నీ కూడా కర్నూలు మార్కెట్ యార్డ్లో డైలీ మనం పర్చేజ్ చేస్తున్నాం. రైతులందరికీ విజ్ఞప్తి ఏంటంటే కొద్దిగా ఉల్లి హార్వెస్టింగ్ పీరియడ్ అయిన తర్వాత సో దాన్ని అంతా కూడా కొద్దిగా ఆరబెట్టి గ్రేడింగ్ చేసుకొని వస్తే ఇది మంచి రేట్ వస్తుంది మనకి. సో రైతులందరూ ఇది విజ్ఞప్తి చేస్తాం.
సార్.